హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ రైతు రుణమాఫీ, రైతు బంధు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఒక ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ విషయాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. వీడియోని పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా సరే ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటే దాని మీద నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు, గంట వస్తుంది, గంట పైన నొక్కి ఆల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ప్రభుత్వం నుంచి రైతులకు ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ అవ్వకుండా మీ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుందని తెలుసుకుంటారు. చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, మిత్రులందరికీ వాట్సాప్, ట్విట్టర్, టెలిగ్రామ్లో షేర్ చేయండి. లేట్ చేయకుండా వివరాలు కనుక వచ్చినట్లయితే దీనికి సంబంధించి నోటిఫికేషన్ వచ్చేసిందండి. అది చూసి క్లియర్గా క్లారిటీ అయితే మనం తెలుసుకుందాం. సో ఇదండి మనకు నోటిఫికేషన్. రైతు బంధు అమలుపై పరిశీలించాల్సినటువంటి అంశాలు: వ్యవసాయ భూముల్లో కనుక పంటలు పండించేందుకు సేంద్రియ వ్యవసాయ భూమి పద్ధతులు అయితే పాటించాలని చెప్పేసి, అందులో భాగంగా ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి పంట మార్పిడి విధానాన్ని పాటించాలి. మెట్ట భూములు అయితే మధ్యలో మరో పంట వేయాల్సి అయితే ఉంటుంది. ఇక రెండోది వచ్చేసి సాగు భూమి ట్రాక్టర్తో లేదా ఇతర ఉపకరణాల ద్వారా దున్నినప్పటికీ ఐదు ఇంచుల లోతు కంటే ఎక్కువ దున్నకూడదు. ఇక ప్రతి సంవత్సరం ఖరీఫ్, రబీ పంట ప్రారంభానికి ముందు సాగు భూమిలో పశువుల సంరక్షణ లేదా మేకల గొర్రెలకు సంబంధించిన సాంప్రదాయక ఎరువులు అయితే సాగు వేయాలని చెప్పేసి, ఇక ప్రతి వ్యవసాయదారుడు లేదా రైతు వారికి ఇంటిలో ఖచ్చితంగా రెండు ఎడ్లు కానీ, వీటితో ఒక ఆవు కానీ లేదా ఒక బర్రె కానీ పెంచుకోవాలి. సాగు భూమిలో క్రిమి సంహారక మందులను, రసాయనిక ఎరువులు వాడకాన్ని తగ్గించాలి. అలాగే గడ్డి మందులు ఎట్టి పరిస్థితుల్లో సాగు భూమిలో అయితే వాడకూడదు. పంటల్లో వచ్చే కలుపులను కూలీలతో కానీ లేదా సాంప్రదాయక ఉపకరణాలతో కానీ తీసివేయాలి. ఏడోది, పంట చేతికి వచ్చిన తర్వాత ఆ పంట వ్యర్థాలను సాగు భూమిలో తగలబెట్టకుండా భూమిని అయితే ఆ లోపల నిల్వ ఉంచాలి. ఇక మెట్ట భూముల్లో మెయిన్ పంటతో పాటు పురుగులు ఆకట్టుకొని రోగాలు మెయిన్గా పంటలకు తగలకుండా ఉండేందుకు ఆ ట్రాప్ క్రాప్ వేయాల్సి అయితే ఉంటుంది. ఇక వర్షాకాలం సమయంలో అయితే వానలు పడినప్పుడు సాగు భూమి కోతకు గురి కాకుండా ఉండడానికి సాగు భూమిలో వంపులు ఉన్న ప్రాంతాల్లో స్లోప్ అయితే నిర్మించాలి. ఇక పై నిబంధనల్లో పద్ధతులు పాటించిన వారికే రాష్ట్ర ప్రభుత్వం రైతు బంధు ఇవ్వాల్సిన అవసరం ఉందని, అలాగే ఈ నిబంధనల ద్వారా పంట పెట్టుబడి ఏదైతే పండించిన పంటలను లేదా ఉత్పత్తులను రాష్ట్ర ప్రభుత్వం ఎంఎస్సి ద్వారా ముప్పై శాతం అదనంగా ధరను కల్పించి కొనుగోలు చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. పదకొండు, సాగు భూములో సాంప్రదాయ ఎరువులపైన రైతులు కొనుగోలు చేయడానికి కొంత సబ్సిడీని రాష్ట్ర ప్రభుత్వం అందించాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఇక ఎరువులు, క్రిమిసంహారక మందులు సబ్సిడీని తగ్గించాల్సిన అవసరం ఉంటుంది. ఇక ప్రతి జిల్లాలో ఒక పర్యవేక్షణ బృందాన్ని ఏర్పాటు చేయాలి. సాగు భూములో వారు పర్యటించిన ఎప్పటికప్పుడు రైతులకు అవగాహన కల్పించాలని, ఈ పద్ధతులను పాటిస్తున్న రైతులకు రైతు బంధు వర్తింపజేయాలని, ఈ పద్ధతులను పాటిస్తున్నారా లేదా అనేది ఎప్పటికప్పుడు అప్పుడు పరిశీలిస్తూ అంటే పర్యవేక్షిస్తూ రైతు బంధు అమల్లో జరిగేటువంటి ఆ ప్రభుత్వం కృషి చేయాలి. ఇక రైతులకు కేవలం ఆర్థిక సాయం చేయడమే కాకుండా తగిన పద్ధతిలో షరతులు విధించినప్పుడే సరైన విధానంలో రైతులు పంట పండించగలుగుతున్నారని చెప్పేసి నిబంధనలు సూచించడానికి ప్రధాన కారణాలు. ఇక మొత్తానికైతే కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్లు అయితే పెడితే బాగుంటుందని చెప్పేసి నిపుణులు కావచ్చు, ఇవన్నీ కూడా వార్తలు అయితే కథనాలు అయితే వినిపిస్తున్నాయి. ఇక గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే వానాకాలం సీజన్ స్టార్ట్ కాకముందుకే జూన్ మాసం రాకముందుకు పంటలకు సంబంధించి పెట్టుబడి అయితే ఎకరానికి ఐదు వేల రూపాయలు అయితే అందించింది. ఇప్పుడు ప్రస్తుతానికి తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే విడుదల చేయాలి. ఇక రైతు బంధు సంబంధించి చూసుకున్నట్లయితే మనకు ఏదైతే ఎంపీ ఎన్నికల్లో ఐదు ఎకరాల లోపు ఉన్న వారికి రైతు బంధు వచ్చిందని చెప్పారు. తర్వాత ఏడు వేల ఐదు వందల కోట్లు అందరికీ వేసామని సీఎం రేవంత్ రెడ్డి అయితే విడుదల చేశారని చెప్తున్నారు ఆర్థిక శాఖ. ఇప్పుడు ప్రస్తుతానికి తెలంగాణలో ఆల్రెడీ ఎన్నికల నోటిఫికేషన్, ఎన్నికల కోడ్ కూడా ముగిసింది కాబట్టి జూన్ నాలుగు తర్వాత రిజల్ట్ అయితే వచ్చింది. ఆల్రెడీ ఎన్ని పార్టీలకు ఏవి వచ్చినాయో అందరికీ కూడా తెలిసిన విషయం. ఇప్పుడు రైతు బంధు సంబంధించి ఇంకా మిగిలిపోయిన వారికి అయితే వచ్చే అవకాశాలు అయితే ఉంది. గతంలో కూడా ఆ పలు మీటింగ్ లో కూడా సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా చెప్పడం, ఇక ఇవన్నీ కూడా ఈసీ ఉల్లంఘన కిందకి వచ్చిందని చెప్పేసి ఆపేసి తర్వాత ఎన్నికల నోటిఫికేషన్, ఎన్నికలు ముగిసిన తర్వాత మేము ఇస్తామని చెప్తున్నారు. కాబట్టి ఇప్పుడు ఒకవేళ ఫండ్ కనుక రిలీజ్ చేస్తారు మొత్తానికి ఇంకా పడని వారికి. ఇక రైతు భరోసా సంబంధించి చూసుకున్నట్లయితే ప్రభుత్వం రైతు బంధును మార్చి రైతు భరోసా మార్చాలి కాబట్టి విధి విధానాల్లో ఖరారు అయితే చేయబోతున్నారు. కానీ ఇప్పుడైతే జూన్ లో మొత్తానికి అయితే ఆ పంటలు ఎవరు వేస్తున్నారు ఏందని సర్వే చేసిన తర్వాత జూలైలో మనకు ఈ మధ్యలో కేబినెట్ మీటింగ్, దాని తర్వాత అసెంబ్లీలో చర్చ అయితే ఉండబోతుంది. ఎకరాలు ఎన్ని ఎకరాలకు ఉంటే బాగుంటుందని కింద కామెంట్ సెక్షన్ లో ఆ మీ తెలపండి. అంటే ఐదు ఎకరాల లోప పది ఎకరాల లోపు ఉంటే బాగుంటుందా, అందరికి ఇవ్వాలా, లేదంటే రాళ్ళు రప్పలు కొండల గుట్టలు ఇవన్నీ కూడా ఏమని గతంలో కూడా చెప్పేసింది. ఆ ఇక కౌలుదారులకు సంబంధించి ఏదైతే అఫిడవిట్ అయితే తీసుకుంటే వాళ్ళకి ఖచ్చితంగా రైతు బంధు అనగా రైతు భరోసా ఇస్తామని. రైతు రుణానికి సంబంధించి ప్రభుత్వం తాజాగా చెప్తున్నది ఏంటంటే మూడు పద్ధతులు అయితే ఎంపిక చేసుకొని ఆ ఏదైతే రాజస్థాన్ మహారాష్ట్రలోగా ఒకేసారి విడతల వారీగా చేయకుండా ఒకేసారి చేస్తే బాగుంటుందని ఆగస్టు పదిహేను లోపు అయితే టార్గెట్ అయితే పెట్టుకున్నారు. కొన్ని విధానాలు రూపకల్పన చేస్తున్నారు, కొన్ని గైడ్ లైన్స్ కూడా యాడ్ చేయబోతున్నారట. కట్ ఆఫ్ డేట్ అయితే డిసెంబర్ తొమ్మిది తారీఖున. ఇక ఒక రేషన్ కార్డు ఉండి కుటుంబంలో కనుక రెండు లక్షల పైన కనుక తీసుకుంటే రెండు లక్షల లోపు ఉన్న వారికే రుణమాఫీ జరుగుతుంది. రెండు లక్షల పైన ఉన్నది మాత్రం కట్టాల్సి అయితే ఉంటుంది. ఒక ఎకరం అనగా మొత్తానికి రేషన్ కార్డు మీద ఆ దాదాపు నలుగురు ఉన్నా కానీ యాభై వేలు యాభై వేలు తీసుకున్నా కానీ రెండు లక్షలు అవుతుంది. వడ్డీ మాత్రం చెల్లించాల్సి ఉంటుంది. యాభై వేల రూపాయలు లోన్ తీసుకున్న ఒక రేషన్ కార్డు మీద ఆ వడ్డీ అసలు మొత్తం కూడా రెండు లక్షల లోపు అయితే అవి కూడా ప్రభుత్వం చెల్లించడానికి సిద్ధమవుతుంది, ప్రతిపాదన పంపుతుంది. బ్యాంకుల నుంచి కీలక సమాచారం అయితే రాబడుతుంది. ఒకేసారి అయితే కంప్లీట్ అయితే కాదు కాబట్టి దశల వారీగా వీటికి సంబంధించి పలు మీటింగ్లు అయితే ఏర్పాట్లు అయితే చేయబోతున్నారట. మొత్తానికి సీఎం రేవంత్ రెడ్డి అనుకునే విధంగా చేర్పులు మార్పులు అయితే చేయనున్నారట. సో ఎప్పటికప్పుడు రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చి తెలియజేస్తాను. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్. Thanks for watching.